నమస్తే అండి, happy morning. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ వీడియో చూసే సమయానికి మీరు ఏ సమయానికి చూసినా ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అనేటువంటిది తీసుకుందాము. పర్సన్ అంటే ఇది ఎవరైనా అనుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము ఒకసారి చెప్పుకుందామండి, కొత్తగా చూసే వాళ్ళ కోసమని. డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ అండి. తెలంగాణ స్టేట్ అంటే అదే అండి, మీకు తెలుసు కదా ఇంకా. ఓకే, ఇక్కడెక్కడనో అనుకుంటున్నారు, అందుకోసం అని చెప్తున్నాను. వనపర్తి డిస్టిక్ అండి, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో అయినటువంటి వనపర్తి డిస్టిక్ అండి. తర్వాత కిల్లా గన్పూర్ మండల్ అండి, రుకన్నపల్లి విలేజ్ అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనము ఏ రీడింగ్ ఏం తీసుకున్నాము, ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మిమ్మల్ని ఏమనుకుంటున్నారు అనేటువంటిది తీసుకుందాము. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు? ఓకే అండి. The Empress, King of Pentacles, ఇది Ten of Swords, Ten of Cups ఇదండి, Eight of Cups, Eight of Pentacles, Ace of Swords, Ace of Pentacles. మనము బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇది వచ్చేసింది కదా. అసలు ఇది ఎందుకు టెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు ఆలోచిస్తున్నారో చూద్దాము.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you so much అండి. మీరు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకి 3 క్వశ్చన్స్కి 111 అండి. మీరు పే చేసి నాకు వాట్సాప్కి పెడితే నేను ఈవినింగ్ స్కూల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత 6:30 to 9:30 లోపల మీకు రీడింగ్స్ ఇస్తానండి. నిన్న చాలామంది అలాగే తీసుకున్నారు. Thank you so much అండి. మీకు అవసరం ఉన్న వాళ్ళకి నా నెంబర్ ఇక్కడ ఉంటుంది కదా, పే చేసి మీరు నా నెంబర్కి పెట్టండి అండి, వాట్సాప్ చేయండి. నేను అప్పటికి వచ్చిన తర్వాత చూసుకొని మీకు ఒకరి తర్వాత ఒకరికి రీడింగ్ ఇస్తానండి. Thank you so much. ఇదండి ఆ 10 ఆఫ్ స్వాట్స్కి, మళ్ళా 8 ఆఫ్ స్వాట్స్కి ఇదండి. ఇప్పుడు ఏస్ ఆఫ్ స్వాట్స్కి, ఓకే అండి. Thank you so much అండి. మనం రీడింగ్లోకి ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the lovers వచ్చిందండి. Thank you so much. మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాము. మీరంట ఒక స్టార్ లాంటి వ్యక్తులంట ఒకప్పుడు. వాళ్ళు ఈ వీడియో చూసే సమయానికి చెప్తా ఉన్నారు. మీ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు? మనం తీసుకున్న కంటెంట్ గుర్తుంది కదా. మీరంట ఒక స్టార్ లాంటి పర్సన్ అయితే ప్రజెంట్ ఏమైంది, ఇలా ఉన్నారంట, ఏదో కట్టి పడేసినట్లు. మళ్ళీ మీకు ఏది మనీ ప్రాబ్లమ్స్ ఉండే, లేకుంటే హెల్త్ ఇష్యూస్ ఉండే, లేకుంటే రిలేషన్ ప్రాబ్లం ఉండే, ఏదో మొత్తం మీద ఇలాంటి బందీఖానాలో ఉన్నట్లు ఉన్నారు. క్లారిఫికేషన్ అడిగితే ఇది మీకు డబ్బులు ప్రస్తుతానికి డబ్బులు లేక, ఒక స్టార్ లాంటి పర్సన్ మీరు ప్రస్తుతము డబ్బులు లేక అడిగేవాళ్ళు అడగడం, ఊకే బలవంత పెట్టడము వల్ల మీరు ఆలోచనలతోటి కానీ ఇట్లా కట్టి పడేసినట్లు ఉన్నారు అని చెప్పేసి మీ పర్సన్ మీకు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. మీరు ఒకప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందంటే, ఒకప్పుడు బాస్ లాగా ఉండి, అదే అండి, ఏంటంటే షాడిస్ట్ లాగా, ఈగోయిస్ట్ పర్సన్స్ లాగా వ్యవహరించినందుకే ఇలాంటి సిచ్యువేషన్ వచ్చిందని అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you so much. Okay అండి.
ఈ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అని అంటే అయితే మీ దగ్గర అన్నీ సమృద్ధిగా ఉన్నాయి అని చెప్పేసి ఒకప్పుడు ఇలా the emperor లాగా అంటే నేను చెప్పినట్లు అందరూ వినాలి అనేటువంటిది మీ లోపల ఉంది. అందువల్ల మీరు ఒక అట్లా తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మీరు బయటికి మాత్రమే ఇట్లా ప్రవర్తిస్తారు, కానీ మీ లోపల చాలా మంచి గుణగణాలు ఉన్నాయి. అన్నీ ఉన్నప్పటికీ ఉన్నాయని ఎగిసిపడకుండా మంచిగా ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి అనేటువంటిది మీ మనస్తత్వము అని బయటికి మాత్రమే ఇలా వ్యవహరిస్తారు. ఈ లోపలి స్వభావం ఎవరు కనుక్కోలేక కూడా మీకు ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది అన్నట్లు చెప్పుకోవచ్చు. ఇంకా ఇప్పుడు మీకు ప్రజెంట్ ఏదో అన్హెల్తీ ఇష్యూస్ ఉన్నాయంట మీకు ఎవరికో. ఆ అన్హెల్తీ ఇష్యూస్ గురించి ఎందుకు వచ్చాయి అన్హెల్తీ ఇష్యూస్ అంటే మీరు ఏదో గతాన్ని తలుచుకొని అంటే బిజినెస్ లాస్ రావడమా, లేకుంటే మీరు ప్రాణంగా ఇష్టపడినటువంటి వ్యక్తులు మీకు దూరం అవ్వడమా, అదే తలుచుకుంటూ మీరు కూర్చుంటున్నారు. ఎన్నో అవకాశాలు ఆపర్చునిటీస్ మీ దగ్గరికి వస్తున్నప్పటికీ గతాన్ని తలుచుకొని మాత్రమే మీరు కూర్చుంటున్నారు అని చెప్పేసి యూనివర్సు అంటుందండి. మళ్ళా మీరు అలా కూర్చున్నారంట, మీ పర్సన్ మీ గురించి అలా ఆలోచిస్తున్నారంట. మీరు ఒకవేళ ఇప్పుడు ఇన్ని అవకాశాలను యాక్సెప్ట్ చేయకుండా ఉన్నందుకు మీకు అలాంటి సిచ్యువేషన్స్ వచ్చాయి అని చెప్పేసి అయితే అంటున్నారండి యూనివర్స్ మీకు. ఇది ఏస్ ఆఫ్ స్వార్డ్స్ అని అంటే ఏమైంది, ఒక సైడు ఇట్లా హ్యాపీగా, ఒక సైడు సాడ్గా, ఎందుకు ఇట్లా అంటే ఎవరు ఎలాంటి వ్యక్తులు అనేటువంటిది మీకు తెలిసిందంట. అప్పటి నుంచి మీరు ఇలా అయిపోయారు అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. తెలియక ముందుకు హ్యాపీగా ఉన్నారంట. అంటే మీరు వాళ్ళ గురించి తెలియక ముందుకు వాళ్ళతో చాలా హ్యాపీగా ఉన్నారంట. వాళ్ళ నుంచి ఏదో ఒక వాళ్ళు ఇంటెలిజెన్ని ఉపయోగించేసరికి వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ ఇంటెలిజెన్ని ఎట్లా ఉపయోగిస్తున్నారు, మిమ్మల్ని ఎలా మోసం చేస్తున్నారు, మీరు ఇక్కడ ఏం చేసిండ్రు, ఎంపరర్ లాంటి పర్సన్ నన్నెవరు మోసం చేయలేరు అనేటువంటి పర్సన్కి వీళ్ళు ఇంటెలిజెన్ని ఉపయోగించేసరికి మీకు ఇలాంటి సిచ్యువేషను, ఇది ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది మీకు తెలిసి వచ్చిందంట. ఇప్పుడు మీరు అందుకే ఇలా ఉండిపోయారు, ఇలా అన్హెల్తీ ఇష్యూస్ ఊకే ఆలోచించి ఆలోచించి ఇలా తెచ్చుకున్నారు అని చెప్పేసి మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. మీరంట మనీ మేకింగ్లో చాలా బిజీగా ఉంటారంట. అంటే దాని నుంచి ఒక సొల్యూషన్ బేస్డ్ మీరు ఆలోచించి మనీ ఎలాగైతే సంపాదించాలి, ఏ ఏ రూట్లకి వెళ్ళి మనీ సంపాదించాలి అనేటువంటిది మీరు బాగా ఆలోచించి దాని నుంచి మీరు మనీ మేకింగ్లో బిజీ అయిపోయారంట. మీరు ఏ మార్గాల నుంచి అయితే మనీ ఎక్కువగా సంపాదించేటువంటి అవకాశం వస్తుందో వాళ్ళ నుంచి మీరు మనీ సంపాదిస్తారు. ఆ మార్గాల నుంచి మీరు మనీ సంపాదిస్తారు. ఇప్పుడు మాత్రం బాగానే ఉన్నారంట. అంటే ఇవన్నీ ఆలోచించుకుంటూ ప్రజెంట్కి వచ్చాము మనం. ఇలాంటి పర్సన్స్ అంటే ఒక్కొక్కసారి అలా అయిపోతాం అన్నట్లు. కొంతమంది ఇంటెలిజెంట్ని ఉపయోగిస్తే మనం అలా అయిపోతాం అన్నట్లు. అట్లా ఇప్పుడు మీరైతే అన్నీ ఉన్నట్లు, సమృద్ధిగా ఉన్నట్లు, అన్నీ ఇప్పుడు సాధించుకున్నట్లు చెప్తా ఉన్నారండి. మీరు సంతోషంగానే ఉన్నారు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. లేకపోతే ఈ రీడింగ్ మొత్తము మీరు అలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పటికీ అన్నీ మీరు వచ్చేసి మీ మీ దగ్గర ఉంటే హ్యాపీగా ఉంటుంది. మీ దగ్గరికి వస్తే అంటే హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళు మీ దగ్గర ఉంటేనే మనకి ఏ లోటు ఉండదు. చూస్తున్నారండి, మళ్ళోసారి చెప్పుకుంటూ వస్తాను. మీరు ఒక స్టార్ లాంటి పర్సన్. ఎన్ని ఉన్నప్పటికీ, మనీ ఇష్యూస్ ఎన్ని ఉన్నప్పటికీ, హెల్త్ ఇష్యూస్ ఎన్ని ఉన్నప్పటికీ మీరంట వాటిని ఎలాగైనా ఇట్లా ఉండి ఒక ఎంపరర్ లాగా ఉంటారంట. అంటే ఎంత దీనస్థితిలో ఉన్నప్పటికీ బయటికి మాత్రం ఎంపరర్ లాగా ఉంటారంట. మీరు అన్నీ ఉన్నటువంటి, అన్ని గుణగణాలు ఉండేటువంటి సుగుణాల పర్సన్, అంటే మంచి లక్షణాలు ఉండేటువంటి మంచి క్యారెక్టర్, మోరల్ వాల్యూస్ తెలిసినటువంటి వ్యక్తి అంట. మీరు ఎన్ని అవకాశాలు వచ్చినప్పటికీ అని అంటే వేరేటివి ఎన్ని బయట ఆర్భాటాలు ఎన్ని చూపించినప్పటికీ నా వర్షన్లో నేను ఉంటాను, నేను అన్ని సాధించుకుంటాను అనే పట్టుదలతోటి, మొండి పట్టుదలతోటి మీరు ఉంటారంట. ఇంకొకటి ఏంటంటే మీరు మనీ సంపాదించడంలో ఈడ మనీ మీద ఫోకస్ పెడతారు. మనీ లేనితనానికి దీనంగా ఏం కూర్చోరు, మనీ మీద ఫోకస్ పెడతారు. ఫోకస్ పెట్టి తర్వాత వీళ్ళ ఇంటెలిజెన్కి మళ్ళీ మీ ఇంటెలిజెన్ని ఉపయోగించి మీరైతే డబ్బు బాగా సంపాదిస్తారు, అన్నీ సాధించుకుంటారు. మంచి ఫ్యామిలీ పర్సన్ అంటే మీరే అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీరు ఒక స్టార్ లాంటి పర్సన్లా ఉంటారు. ఇంకొకటి ఏంటంటే మీరు డబ్బు సంపాదించి మీ లైఫ్ ఒక బ్రైట్ ఫ్యూచర్ ఉండబోతుంది మీకు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ఒక లవర్స్ లాగా భావిస్తూ ఉన్నారండి వాళ్ళు. అంటే మీరు ఒక లవర్స్ అంటే హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళు లవర్స్ అనుకోండి. వేరే వాళ్ళు చూసినట్లంటే మీరు ప్రేమ స్వభావులు, ఎవరికైనా హెల్ప్ చేసేటువంటి వాళ్ళు. చెప్పిన కదండి ఇట, ఇగో మీరు ఎవరికైనా మాతృప్రేమను, తల్లి ప్రేమను, తండ్రి ప్రేమను అందించేటువంటి పర్సన్స్ మీరు. ఎవరైనా హెల్ప్ కోరితే మీరు హెల్ప్ చేసేటువంటి మనస్తత్వం మీ దగ్గర ఉంది అని చెప్పేసి మీ పర్సన్ ఎవరి గురించి చూసినా వాళ్ళు అనుకుంటున్నారు. మీ గురించి అంట వేరే వాళ్ళు గాసిప్స్ మాట్లాడుకుంటున్నప్పటికీ మీరు స్ట్రెంగ్త్ అవుతారంట. ఈడ ఉంది కదండి, ఎంపరర్ ఎంపరర్ లాగానే ఉంటారంట మీరు. ఎవరెన్ని మాట్లాడుకుంటున్నప్పటికీ ఏవి పట్టించుకోరంట. మీ పని మీరు డబ్బు మీద ఫోకస్ పెడతారంట. డబ్బు స్టెబిలిటీగా సంపాదించి హ్యాపీగా అన్నీ సాధించుకుంటారంట. ఓకే అండి, మీకు రీడింగ్ ఇష్టంగా ఉన్న వాళ్ళు తీసుకోవాలి అనుకుంటే 3 క్వశ్చన్స్కి 111 పెట్టానండి. మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి ఈవినింగ్ వచ్చిన తర్వాత నాకు మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని నాకు స్క్రీన్ షాట్ నా వాట్సాప్ నెంబర్కి ఇదే అండి. వాట్సాప్ నెంబర్ ఇదే, ఫోన్పే గూగుల్ పే నెంబర్ ఇదే అండి. మీరు స్క్రీన్ షాట్ పెట్టారనుకోండి, ఈవినింగ్ 6:30 to 9:30 వరకు మీకు రీడింగ్స్ ఇస్తానండి. Thank you so much అండి. నిన్న చాలామంది తీసుకున్నారు, ఒక 5 మెంబర్స్ ఏమో తీసుకున్నారండి 111 111 పే చేసి. Thank you so much అండి వాళ్ళకి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఒకవేళ మీకు ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉంటే ఈరోజు అలా చేయండి. అందుకే నిన్న ఈవినింగ్ వీడియో పెట్టడానికి టైం లేకుండండి, వచ్చిన మరి ఇంకా రీడింగ్స్కే కూర్చున్నాను. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. It's up to you అండి. మీకు చెందేది మీకే చెందుతుంది. అది మీరు మున్ముందుకు వెళ్ళండి, మీకు చెందేది మీకే చెందుతుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you so much. Compromise అంటగా అండి, అంటే ఇంతకు ముందుకు ఇంక ఏదైనా ఉన్నారు కదా, ఆలోచనలు కొంచెం కొంచెం వచ్చాయి కదా. ఎస్, కాంప్రమైజ్ అయితే చాలా లాభాలు ఉన్నాయి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. అదే అండి, నేను మోనార్కిని అన్నట్లు ఉండకుండా కాంప్రమైజ్ కాండి. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లో రాబోతున్నాయి అని చెప్పేసి యూనివర్స్ నుంచి గైడెన్స్ అండి మీకు. Thank you so much అండి. Take action. Okay అండి, ఇది మీరైతే ఇప్పుడు ఏదైతే ఉన్నారో అది కాదు, అన్లక్కీ పర్సన్ అనేది నో అని చెప్పేసి అంటుంది. వెయిట్ చేయండి, మీకు let go, ముందుకెళ్ళండి, నో నీడ్ టు వరీ ఇలా చెప్తున్నారండి. అది మీరు ఏంది కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుంది ఇప్పుడు అని చెప్తున్నారు. చూసారండి, it's up to you. Compromise అంటే మీది మీకు రాబోతుంది, మీరు కాంప్రమైజ్ కాండి. ఎస్, కాంప్రమైజ్ అయితే వస్తుంది. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లో రాబోతుంది. Take action. ఇదండి, మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పేసి యూనివర్స్ నుంచి చెప్తా ఉన్నారండి. Thank you so much అండి. మనం ట్రై చేద్దాము. లెటర్స్ అంటే ఇంకా అందరికి వస్తుందండి, ఇది యూనివర్సల్ సబ్జెక్ట్, ఇది అందరికి వస్తుంది. రాసులు లెటర్స్ అని ఏం లేదు. Thank you so much.
ఇది ఏంజల్ నెంబర్స్ అని అంటే ఒక్కొక్క ఏంజల్ ఒక రకంగా మనల్ని డే లైఫ్లో రక్షిస్తూ ఉంటుంది. 333 వచ్చిందండి. 4 6 3 వచ్చిందండి. 333 అన్నాను. Thank you so much. మళ్ళీ 44 వచ్చిందండి. 444. ఫోర్లు ఎవరు అనుకుంటున్నారో రోజు 444 వస్తుంది. ఈరోజు కూడా 444 వచ్చింది. 5 4 అండి, మళ్ళీ వచ్చింది. 44 44 33 1. Thank you so much అండి. 4444 ఎవరు వచ్చిండ్రో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవాలి అంటే ఈరోజు 786 అనే నెంబర్ని, ఇది ఏంజల్ నెంబర్, ఇది మనకి సింబాలిక్ నెంబర్. ఎలాంటి రీడింగ్నైనా మనకు మన రీడింగ్లో మొత్తం మనకే వచ్చింది కాబట్టి 786ని టైప్ చేసి మీరు రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. ముఖ్యంగా మీకు రీడింగ్ కావాల్సిన వాళ్ళు 111 పే చేసి 3 క్వశ్చన్స్ అడగవచ్చండి. Thank you so much అండి. నేను 1 క్వశ్చన్కి 55 పెట్టాను, కానీ ఆ 1 క్వశ్చన్కి రిలేటెడ్గా ఇంకొక క్వశ్చన్ ఉంటుంది. ఇంకో క్వశ్చన్ అడగాలి అని అంటే మీరు ఇవ్వలేరు, నేను అడగలేను. ఆ టైంలో అట్లే రీడింగ్ ఇచ్చుకుంటూ పోతున్నాను. అయితే ఒక పని చేసిన నేను, 2 క్వశ్చన్స్కి 1 క్వశ్చన్ బోనస్ లాగా అట్లా 111కి 3 క్వశ్చన్స్. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి ఇదే number Google Pay, PhonePe, WhatsApp number, ఈ నెంబర్కి పే చేసి మీరు స్క్రీన్ షాట్ పెట్టారనుకోండి, 6:30 to 9:30 లోపల మీకు రీడింగ్స్ ఇస్తాను ఈవినింగ్ తర్వాత. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసినందుకు, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసినందుకు, మీ అందరికీ అమ్మవారి కృప కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనో సుఖినో భవంతు.